చదువుతో పాటు విద్యార్థులకు వైద్యం కూడా అందించాలన్న లక్ష్యంతో శ్రీ విద్యాంజలి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నిర్వాహకులు పుప్పాల శ్రీనివాసరావు కృషి చేయడం అభినందించదగ్గ విషయమని టీడీపీ మైనార్టీ నాయకులు ఎంఎస్ బేగ్, వైష్ణవీదేవి విద్యా సంస్థల అధినేత కె నాని పేర్కొన్నారు. సోమవారం ఇంచిపేటలో ఉన్న స్కూల్ నందు అంబేద్కర్ జయంతి సందర్భంగా శ్రీ విద్యాంజలి ప్రజా వైద్యశాల సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు ఎంఎస్ బేగ్, వైష్ణవీదేవి విద్యా సంస్థల అధినేత కె నాని పాల్గొని రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చదువుతో పాటు వైద్యాన్ని కూడా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందించాలన్న కృతనిశ్చయంతో స్కూల్ నిర్వాహకులు పుప్పాల శ్రీనివాసరావు పనిచేస్తున్నారని, ఈ అవకాశాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు వినియోగించుకోవాలన్నారు. హై స్కూల్ నిర్వాహకులు పుప్పాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో అత్యధిక పేదరికంలో ఉన్న కుటుంబాలకు విద్య అందించాలన్న లక్ష్యంతో స్కూల్ ప్రారంభించామని, అదేవిధంగా వారికి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించే కార్యక్రమంలో భాగంగా ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించామన్నారు. వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా వైద్యశాల ఎండి డాక్టర్ శ్రావణ్ కుమార్, పిల్లల వైద్య నిపుణులు సాయి దీపక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వించిపేటలో విద్యాంజలి విద్యా సంస్థ యొక్క యజమాని అయినటువంటి మన శ్రీనివాస్ గారు, అలాగే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 134వ జయంతి సందర్భంగా పిల్లలకి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి, ఇక్కడ పిల్లలతో పాటు పిల్లల తల్లిదండ్రులు కూడా ఆరోగ్యం కూడా బాగుండాలని చెప్పి ఏ రకమైన మంచి విద్యతో పాటు వైద్యం కూడా ఎంత అవసరం అనేది గుర్తించి అనేక మంది డాక్టర్లను పిలిపించి ఈరోజు ముఖ్యంగా మా శ్రవణ్ గారు కానీ, సాయి దీపక్ కానీ, అలాగే తేజ కానీ, అందరు చాలా మంది డాక్టర్స్ ఈరోజు పిల్లల కోసం ఒక గైనకాలజీ, ఒక డెంటిస్ట్, తర్వాత ఒక జనరల్ మెడిసిన్, వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ పిల్లల కోసం మెరుగైన సేవలు అందిస్తారని ముందు వచ్చిన వాళ్ళందరూ ముందుగా అభినందన తెలియజేస్తా ఉన్నా. ఒక వైద్య కాదు, ఇక్కడ మనకు వాళ్ళు అందజేసేది మెడిసిన్స్ కూడా ఫ్రీ మందులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథులుగా వైష్ణవి విద్యా సంస్థల యజమాని అయినటువంటి నాని గారు రావటం, వాళ్ళ యొక్క సేవలు మన ఈ విద్యా సంస్థలు కూడా అందించడం అనేది వాళ్ళని కూడా అభినందిస్తా ఉన్నాం. మరి ఈ యొక్క యాజమాన్యానికి, మేనేజ్మెంట్కి, విద్యాంజలి సంస్థ యొక్క వాళ్ళ టీచర్స్ అందరు కూడా వాళ్ళందరినీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా పిల్లలందరూ కూడా మీరందరూ బాగా ఆలోచన చేసి ఒక విద్య, వైద్య రెండు అందిస్తున్నందుకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగ నిర్మాత, వారి యొక్క జయంతి సందర్భంగా మా శ్రీ విద్యాంజలి ఐఐటి కాన్సెప్ట్ స్కూల్లో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా కె నాని గారు, వారు వైష్ణవి విద్యా సంస్థల యొక్క అధ్యక్షులు, అలాగే మా ఆప్తులు ఎంఎస్ బేగ్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రజా వైద్యశాల శ్రవణ్ కుమార్ గారు, అలాగే పిల్లల డాక్టర్ గారు అయినటువంటి సాయి దీపక్ గారు, ఈ కార్యక్రమానికి వారు అడిగినంతనే వచ్చేసి మా విద్యార్థులకి, మా తల్లిదండ్రులకి వీరు సేవలను అందించడం అనేది చాలా సంతోషదాయకం. ఈరోజు బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ మెగా మెడికల్ క్యాంపులో భాగస్వాములైనటువంటి మా డాక్టర్లందరికీ కూడా కృతజ్ఞతలు, మా తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you.
Doctor BR Ambedkar గారి 134 సంవత్సరాల బర్త్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసినటువంటి శ్రీ విద్యాంజలి స్కూల్ అధినేత పుప్పాల శ్రీనివాస గారికి మా ధన్యవాదాలండి. అలాగే ఈ క్యాంపుకు ఇచ్చేసినటువంటి డాక్టర్ సాయి దీపక్ గారు పీడియాట్రిషియన్, అలాగే వాళ్ళ సతీమణి డెంటిస్ట్, మరియు ఇక్కడ మా అత్యంత ఆప్తులు ఎంఎస్ బేగ్ గారికి మరియు శ్రీ కె నాని గారికి, వైష్ణవ విద్యా సంస్థల అధినేత కె నాని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Ambedkar జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మరి మా గురువు సమానులు పుప్పాల శ్రీనివాసరావు గారు ఈరోజు ఇక్కడ విద్యాంజలి హై స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా మెడికల్ క్యాంపుకి మరి నన్ను పిలిచినందుకు వారికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వారు విద్యతో పాటు మరి పిల్లల ఆరోగ్యం కూడా దృష్టిలో ఉంచుకొని ఆరోగ్యాన్ని కూడా వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యంలో కూడా మరి ఈ రోజు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి వారిని ఉన్న స్థాయిలో ఆరోగ్యంలో ఇబ్బందులు లేకుండా మరి చదువులో కూడా ఇబ్బందులు లేకుండా చేస్తూ మరి ఇక్కడ ఉన్న ఈ ఏరియాలో ఉన్న అందరికీ కూడా సుపరిచితులు కావడం వారికి నా అభినందనలు తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసి సహకరించిన డాక్టర్ల బృందాన్ని అందరికీ కూడా మరి మా మిత్రులు బేగ్ గారికి కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.